హాయ్ అండి, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగిన క్వశ్చన్స్ని కొన్ని చూద్దామండి. అయితే ఏ ఏమంటున్నారు అభ్యర్థులు అంటే చాలా ఈజీగా కూడా రాలేదు అండ్ హార్డ్గా కూడా రాలేదు. అండ్ ఎప్పుడుగా ఎప్పుడులాగానే తెలుగు సైకాలజీ మాత్రం అన్ని క్వశ్చన్స్ చేసే వచ్చే విధంగా ఉన్నాయని చెప్తున్నారు. తెలుగు మాత్రం ఎప్పటికీ బాగానే ఇస్తున్నాడు. స్టా ఎగ్జామ్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి కొంచెం ఇంగ్లీషు అప్లికేషన్ మెథడ్లో ఇచ్చాడని చెప్పారు. సో సైకాలజీ కూడా అప్లికేషన్ మెథడ్లో ఇచ్చిన అది ఎప్పుడూ అలాగే ఇస్తాడు, డైరెక్ట్ క్వశ్చన్స్ ఏమి ఉండవు అవి, అయినా పెట్టే విధంగానే ఉన్నాయని చెప్తున్నారు. మీరు మాత్రం ఒక్కసారి చూడండి. అండ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే ఈ వీడియోస్ ద్వారా ఇప్పుడు కాదు డిఎస్సి కూడా తప్పకుండా ఇవి పనికొస్తాయి, ఎందుకంటే రిపీట్ అవుతున్నాయి క్వశ్చన్స్ కాబట్టి. ఓకే, ఇదిగోండి ముందుగా చెరబండ రాజు. ఈ చెరబండ రాజుకు మరి క్వశ్చన్ పేపర్ చేసే ఆయనకి ఏం అవినాభావ సంబంధం ఉందో, ఎగ్జామ్ స్టార్ట్ అయినప్పటి ఇప్పటికీ ఐదు సార్లు వచ్చింది ఇది, బద్దం భాస్కర్ రెడ్డి అని. ఓకేనా, తప్పకుండా ఏరియాస్ చూడమని చెప్తున్నాను, ఎక్కడి నుంచి వస్తున్నాయి అక్కడ సరౌండింగ్ నుంచి ఆ ఏరియాస్ నుంచి మిగిలిన క్వశ్చన్స్ కూడా ఇస్తున్నాడు, ఒక్కసారి చూడండి. చెరబండ రాజు దే ఎలా అడిగాడో క్వశ్చన్ మాత్రం ఆన్సర్ మాత్రం బద్దం భాస్కర్ రెడ్డి అని. సో పద్యానికి వచ్చే పద్య పద్యం మాత్రం వేమన పద్యం అట, వేమనకు సంబంధించిన పద్యం ఇచ్చారని చెప్తారు చెప్పినారు. అండ్ నీటిపై తేలు తేలుతుంది, నీటిపై తేలు తేలుతుంది అనేది ఇది టెన్త్ క్లాస్ నుంచి వచ్చారండి. సో ఇది కూడా మీకు ట్రిక్ ద్వారా చెప్పాను. తేలు తేలుతుంది అంటే ఏం చెప్పలేదు, ఇదిగో చేకానుప్రాసము అలంకారం అండి. ఇది ఎలా చెప్పానంటే తేలు తేలుతుంది, హాల్లో జంట చెక్కుమంటుంది అని, అంటే హల్లుల జంట హల్లుల జంట పక్కపక్కనే వచ్చి హల్లుల జంట వస్తే హాల్లో జంట చెక్కుమంటుంది అని చెప్పాను. అర్ధరాత్రి, అర్ధరాత్రి అంటే రెండు అర్ధాలకు సంబంధించింది అలా చెప్పాను. అర్ధరాత్రి హాల్లో జంట చెక్కుమంటుంది అని అన్నాను. సో ఇది ఇదిగోండి ఇలా చెప్పాను. ఇది టెన్త్ క్లాస్ నుంచి వచ్చింది. తర్వాత కొరవి గోపరాజు అండి, ఇది కూడా repeated క్వశ్చనే, కానీ ఈరోజు ఏం అడిగాడంటే ఏ ఆస్థాన కవి అని అడిగాడంట. సో ఆన్సర్ వచ్చేసి పల్లికొండ సంస్థాన ఆదిశును రాణా మల్లన్న ఆస్థాన కవి, శతాబ్దం పదిహేనవ శతాబ్దం అండి. ఇది ఎయిత్ క్లాస్ ఫస్ట్ లెసనే. కొరవి గోపరాజు గురించి కూడా అన్నీ తెలుసుకోవాలండి ఇంకా మిగిలినవి, ఎందుకంటే ఆ ఏరియా నుంచి కూడా రోజు రిపీట్ అవుతూనే ఉన్నాయి క్వశ్చన్స్. రామోద్యాన రామోద్యానవనమా రామోద్యవనము అని ఇచ్చాడంట. సో అది ఆన్సర్ వచ్చేసి గుణసంధి అని చెప్తున్నారు అభ్యర్థులు. ధీము అర్థము ధైర్యం అండి, ధీము అర్థము వచ్చేసి ధైర్యము. అండ్ అర్థాలు మూడు ఇచ్చాడంట. అమడలు అంటే కవలలు, ఇది తెలుసు, ఇది కూడా తెలుసు మన దగ్గర. ఇప్పుడు సిక్స్త్ నేను ఈ దేనికి దానికి చేశాను చాలా ఈజీగా. Sixth, seventh, eighth, ninth, tenth ఇవన్నీ నానార్థాలు ఇదిగోండి ఇక్కడ రివిజన్ చేశాను నేను, ఆల్రెడీ ఉన్నాయి. అయినా ఈ పేపర్ వన్ వాళ్ళు వెళ్ళేటప్పుడు ఇవి చేశాను, ఇప్పుడు పేపర్ టూ వాళ్ళు రాస్తున్నారు కాబట్టి ఇవి చేస్తున్నాను, ఇవి చేశాను. ఇవి వీడియోస్ ఇవి వీడియోస్ ఉన్నాయి. మీరు బస్సులో వెళ్ళేటప్పుడైనా మీరు జర్నీలో ఉన్నప్పుడైనా ఇది చూడండి ఒక్కసారి, ఎందుకంటే దానివల్ల ఏం కంటెంట్ మర్చిపోరు, అప్పుడు అప్పుడు గుర్తుకుంటాయి కాబట్టి. ఇగో ఇదిగోండి, ధీము అంటే అర్థము ధైర్యము, అమడాలు అంటే కవలలు, తాతీయం జాతీయం సారీ జాతీయం కానిది ఏది అని ఇచ్చాడంట. జాతీయం కానిది ఏది అని ఇచ్చాడట. ఒక్కసారి చూడండి అది ఏంటిదో మీకు తెలిస్తే కనుక తప్పకుండా ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి, ఎందుకంటే రేపు ఎల్లుండి రాసే వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఓకే, తర్వాత సాకులు లోయలు. సాకులు అంటే లోయలు వంకలు అని పర్యాయ పదాలు ఉన్నాయి. దీన్ని పర్యాయ పదాలు ప్రతి ఒక్కటి ఇస్తున్నాడు, పర్యాయ పదాలు, నానార్థాలు, అర్థాలు. ఓకే, ఇలా వీడియోస్ మాత్రం చూడండి, ఫ్రీగా ఉన్నాయి కదా, చూడడం వల్ల తప్పేం లేదండి. రెండు మూడు మార్కులు కవర్ అవుతున్నాయి. అండ్ ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల కూడా ఇప్పుడు బం చెరబండ బం బద్దం భాస్కర్ రెడ్డి అనేది ఎప్పటి నుంచి ఇస్తున్నాడు, రోజు ఇస్తూనే ఉన్నాడు. కొరివి గోపరాజు గురించి కూడా ఈరోజు కొరివి గోపరాజు గురించి ఆస్థాన ఏ ఆస్థాన కవి అని ఇచ్చాడు చూడండి. ప్రశ్న సరళి ఏ విధంగా మారుతుంది, ఎలా క్వశ్చన్స్ ఇస్తున్నాడు, రాయబోయే వాళ్ళు తప్పకుండా పరిశీలన చేయాలి. బండూర బండూర లెక్క పరిశీలన సిద్ధాంతం తెలియవరు బండూర కాబట్టి అట్లా పరిశీలన చేసుకోండి. ఈ వీడియోస్ ద్వారా కూడా పరిశీలన చేసుకుంటే ఎన్నో మార్కులు కవర్ చేసుకోవచ్చు. ఉపాధ్యాయుడు జ్ఞానజ్యోతులను వెలిగిస్తాడు అనే దాంట్లో అలంకారం ఏది అని అడిగాట, రూపక అలంకారం అండి ఇది ఆన్సర్ వచ్చి. తర్వాత ఒక సమాసం అని అడిగాడు. తర్వాత ధృతము అనగా ఏంటిది అని అన్నాడంట. సో ధృతమి అంటే ఆన్సర్ వచ్చేసి అవసరం లేకుండా కరిగిపోయేది పొల్లు అని ఆన్సర్ చెప్పారు. మీరు ఒక్కసారి ఇంకేమైనా తెలిసి ఉంటే తప్పకుండా జవాబులు ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇది వచ్చేసి ఇదిగోండి సైకాలజీ, నోమ్ చామ్స్కీ భాషా సిద్ధాంతం. ఓకే, ఎన్నో నోములు నోస్తే కానీ భాష తెలియదని చెప్పాను నేను. ఎరిక్ ఎరిక్సన్ గురించి వీడియో ఉంది ట్రిక్స్ ద్వారా, అది ఒక్కసారి చూడండి. అది ఏ ఇయర్ ఇస్తున్నాడు చెప్పాను కదా నేను ఎరిక్ ఎరిక్సన్ గురించి. అవి మొత్తం అది ఏంటిది అదొకటి బిట్టులాగా మంచి టేబుల్ ఉంది, ఆ టేబుల్ నుంచే రోజు ఇస్తున్నాడు చూడండి అని చెప్పాను నేను. ఓకే, తర్వాత బ్రూనర్ బోధనా సిద్ధాంతము. తర్వాత ఇక దీని గురించి అయితే రోజు రోజు ఒక్క రోజు కూడా వదిలిపెట్టలేదు. తప్పకుండా ఆర్పిడబ్ల్యూడి చిన్నగానే ఉందండి అది, ఒక్కసారి చూడండి మీరు. అయితే ఇది నేను వీడియో చేశాను చూడండి ఒక్కసారి, మళ్ళీ అయినా చూపిస్తున్నాను. ఒకవేళ మీరు స్క్రీన్ షాట్ తీసుకునేది ఉంటే తీసుకోండి ఒక్కసారి, ఇందులో కొంచెం మీకు ఐడియా వస్తుంది. ఇది న్యూ టాపిక్, న్యూ బుక్ ఉన్న వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇది ఒక్క రోజు కూడా ఇచ్చిపెట్టలేదండి. ఎగ్జామ్స్ అయ్యే స్టార్ట్ అయినప్పటి నుంచి పదహారు పదహారు ఇంకా ఇందులో ఉన్నాయి తొంభై ఐదు ఏదో ఇచ్చాడు. ఒక్కసారి వినండి. Rights of peoples with disabled act, ఓకేనా. దివ్యాంగన్ అధికార్ ఖానూన్, సమ్మిళిత విద్యను ప్రోత్సహించే ప్రోత్సహించే నూతన చట్టం నూతన చట్టం. గతంలో కేవలం ఏడు రకాలైన వైకల్యాలు మాత్రమే ఉన్నాయి, కానీ ప్రస్తుతం ఇరవై ఒక్కటి వైకల్యాలు ఉన్నాయి. ఓకే, మీకు ఇలా కథ ఇలాకే చెప్తున్నా మీరు, ఎందుకంటే ఇది రేపు కూడా వచ్చే అవకాశం ఉంది తప్పకుండా, కాబట్టి రోజు వస్తుంది కాబట్టి దీన్ని ఎప్పుడైనా మీరు ఐడియాలో ఉంచుకోవాల్సింది తప్పకుండా. మీ దగ్గర పాత పుస్తకాలే ఉంటే ఇది మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇంకొంచెం పైకి అయినా ఇగో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? ఎందుకంటే రేపు రాయబోయే వాళ్ళు ఖచ్చితంగా ఒక ఉపయోగం పొందాలి ఈ వీడియోస్ తోటి. ఓకే, తర్వాత ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసు గల వారికి ఉద్దేశించినది. ఓకే, ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, నేను ఇది కూడా చెప్పాను నీకు, పద్నాలుగు పద్నాలుగు అని వస్తుంది, ఆరు నుంచి పద్నాలుగు అని కాదు, పద్దెనిమిది సంవత్సరాల వయసు గల వారికి ఉద్దేశించింది. తర్వాత దివ్యాంగ జన్ అనగా ప్రధాన కార్యాలయంను సూచిస్తుంది. ఓకే, మరియు ఈ సంస్థని కూడా కేంద్ర సాంఘిక న్యాయం సాంఘిక న్యాయము సాధికారత మంత్రిత్వ శాఖ క్రింద పనిచేస్తాయి. మేబీ ఇంకా ఏది అడుగుతుందో ఎట్లా అడిగాడో మీరు ఒక్కసారి ఆన్సర్స్ అయితే చెప్పండి దీని గురించి. మానసిక వైకల్యం గల పిల్లలకు సత్వర సాయం అందించుటకు కేంద్ర ప్రభుత్వం కిరణ్ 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 కేఐఆర్ఏఎన్ పేరుతో టోల్ ఫ్రీ నెంబర్ పద్దెనిమిది వందలు ఐదు వందల తొంభై తొమ్మిది ఒక వెయ్యి పంతొమ్మిదిని ఏర్పాటు చేసింది. ఇట్లా one eight zero zero one eight zero zero first ఇట్లా గుర్తుపెట్టుకోరు. ఓకే, ఫస్ట్ ఒక మిషన్ కొన్నాం పద్దెనిమిది వందలు పెట్టి, అది కూడా ప అది కూడా పనిచేయలేదు. ఫస్ట్ పంతొమ్మిది రూపాయలని పెట్టుర్రి, జీరో జీరో పంతొమ్మిది రూపాయలు పెట్టి ఒక మిషన్ కొన్నాం, చెవు పనిచేస్తలేదని అది పనికి రాలే. తర్వాత ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి కొన్నాం, అట్లా గుర్తుంటే చూడండి, అది రాలే. ఇటు నుంచి ఇటు నుంచి రైట్ నుంచి తర్వాత పద్దెనిమిది వందలు పెట్టి కొన్నామని ఇట్లా గుర్తుపెట్టుకోరు. ఓకే, ఇది ఏ ఏది ఇస్తున్నాడో తెలియదు మరి ఎట్లా ఇస్తున్నాడు ఆన్సర్స్. ఇంకొకటి దీని పాయింట్ ఏముంది ఇక్కడ అంటే, Pandit Deen Dayal Upadhyay Institute for the Physically Handicap I P H న్యూఢిల్లీలో ఉంది. దీని ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీ. దీని యొక్క ప్రధాన ప్రాంత ప్రాంతీయ కేంద్రము సికింద్రాబాద్లో ఏర్పాటు చేశారు. దీనిని ప్రస్తుతం Pandit Deen Dayal Upadhyay National Institute for Persons with Physical Physical డిసబిలిటీగా రెండు వేల పదహారు రెండు వేల పదహారు సంవత్స పదహారవ సంవత్సరంలో పేరు మార్చారు. ఇది కూడా ఒక దివ్యాంగజన్ సంస్థ. ఓకేనా? ఇక ఎనభై ఏడుది కూడా ఉంది. ఇక పదహారులే ఇస్తున్నాడు కాబట్టి నేను పదహారుది చూపిస్తున్నా. మొన్ననేమో ఇది ఇచ్చాడండి, నైన్టీన్ నైంటీ ఫైవ్ది ఇచ్చాడు. ఓకే, చేయాల్సిన చేయదలసిన పనికి అరగం ఆటంకము కలుగుటకు కారణమైన దానిని చలన వైకల్యం అంటారు. కీళ్ళు, ఎముకలు, కండరాలలో బలహీనత ఏర్పడి కాళ్ళు చేతుల కదలికలో నిర్బంధం లేదా మెదడుకు సంబంధించిన ఏ రకమైన వయ వ్యాధి అయినా ఉండడం P W D nineteen ninety five. Okay, ఇట్లా గుర్తుపెట్టుకోరి, మీద మీదనే చెప్పిన నేను, కాకపోతే అందులో వస్తుంది కదా అని ఇదైతే చూసుకోండి ఒక్కసారి. ఓకే, వైగాట్స్కి అండి, ఇగో వికాస నియమాలు ఇది వస్తూనే ఉన్నది. వైగాట్స్కి గురించి ఒక ప్రశ్న, దానిపైన కూడా ఒక ప్రశ్న ఇచ్చారంట. సృజనాత్మకత, ఓకే, సృజనాత్మకత, ఓకే, భిన్న ఆలోచనలు, అనేక విధమైన ఆలోచనలు, ఆర్టీఈ రెండు వేల తొమ్మిది, ఇది ఖచ్చితంగా మీరు చూడండి, నేను వీడియో కూడా ఉంది. తర్వాత అంతర్దృష్టి అభ్యాసన, అంతర్దృష్టి అనగానే కోహిలర్ గుర్తుకు రావాలి, అంతర్దృష్టి అనగానే. ఓకే, సుంతాన చింపాంజీ, కోహిలరు, కోతి కోహిలర్ అని చెప్పాను, రోజు వస్తూనే ఉన్నది, నిన్న కూడా వచ్చింది అది, మార్నింగ్ ఆఫ్టర్నూన్ ఇప్పుడు కూడా వచ్చింది. అంతర్దృష్టి అభ్యసన, మెరుపు లాంటి ఆలోచన, మెరుపు మెన్ అంతర్గా గుర్తుపెట్టుకోవాలి, మెరుపు లాంటి ఆలోచన అని గుర్తుపెట్టుకోవాలి. ఆలోచన చింతన, కార్ల్ రోజర్స్, కార్లు ఆత్మసిద్ధ సిద్ కార్ల్ రోజర్స్ ఆత్మభావన సిద్ధాంతం చెప్పానని, కార్ల ఆత్మ తిరుగుతుంది, మానవతావాది ఈయన, చికాగో అమెరికాలో. సో ఇవన్నీ చెప్పాను మీకు ట్రిక్గా గుర్తుపెట్టుకోమని. మరి ఏ క్వశ్చన్ వచ్చారో తెలియదు. అంతర్గత ప్రేరణ, అంతర్గత ప్రేరణ స్టేట్మెంట్ అది ఈజీగానే ఉంది, పెట్టొచ్చే విధంగానే ఉన్నాయి, సైకాలజీ చాలా ఈజీగానే ఉన్నాయి అని చెప్తున్నారు మరి రాసిన అభ్యర్థులు. మీరు కూడా ఒక్కసారి రాయండి, ఇంకా ఇంతకంటే ఎక్కువ తెలిస్తే ప్లీజ్ దయచేసి రాయండి, ఓకేనా. తర్వాత ఈరోజు ఇంగ్లీష్లో వచ్చేసి a friend in is a friend in need, deed నీడు అని ఇచ్చాడట. ఏది సరైనది అని అడిగాడట. అది సామెతనా మరి ఏంటిదో నాకు అర్థం కాలేదు, ఒక్కసారి చూడండి. తర్వాత ఎర్రర్ అనే దానిపైన ఎర్రర్ అని ఇచ్చి ఆప్షన్స్ లాగా ఇచ్చాడట, ఏంటిదో ఒకసారి చూడండి, తెలిస్తే రాయండి. తర్వాత క్వశ్చన్ ట్యాగ్ పైన ఇచ్చాడట. కంపారిటివ్ డిగ్రీస్ గురించి రాంగ్ స్పెల్ట్ వర్డ్ పై గురించి ఇచ్చారట. ప్రిపోజిషన్స్ పై ఒక క్వశ్చను, ఆర్టికల్స్ పై రెండు ప్రశ్నలు రావడం జరిగింది. టెన్సెస్ పైన అండ్ ఎల్ఎస్ఆర్డబ్ల్యూ పైన కూడా క్వశ్చన్స్ వచ్చాయంట, ఒక్కసారి చూడండి. తర్వాత సోషల్ వచ్చేసి ఇదిగోండి, డూన్లు ఎక్కడ ఉంటాయని అడి ఇచ్చాడట. ఆన్సర్స్ రాయండి దయచేసి మీకు తెలిస్తే, ఓకేనా, ఖచ్చితంగా తెలిస్తే రాయండి. డూన్ అంటే ఇవి ఎక్కడికెళ్ళి వచ్చాయని కూడా మీరు కొంచెం అక్కడ పక్కన పక్కకున్న సరౌండింగ్లో అయితే చూసుకోండి. మానవ అక్రమ రవాణాలు గురించి జాగ్రఫీ గురించి ఎక్కువ ఇచ్చాడని అడుగుతూ చెప్తున్నారు. అండ్ డెహాడ్రూన్స్, ప్లాటిడూన్స్, డెహాడ్రూన్స్ ఏంటిదో ఇది నైన్త్ టెన్త్ నుంచి అయితే ఎక్కువ కవర్ చేశారటండి సోషలు. అందుకే నేను చెప్తున్నాను కదా, నైన్త్ క్లాస్ పేపర్ వన్ అంటే ఎయిత్ వరకు కవర్ చేశారు, అక్కడ కూడా ఒకటి నైన్త్ వరకు కవర్ చేశారు. అయితే ఇప్పుడు పేపర్ టూ వాళ్ళకు ఖచ్చితంగా నైన్త్ టెన్త్ నుంచి అంటే సిక్స్త్ సెవెంత్ నుంచి కొంచెం మర్చిపోయినట్టే చేశాడు అని చెప్తున్నారు రాసిన అభ్యర్థులు. నైన్త్ టెన్త్ నుంచి ఖచ్చితంగా చేస్తాడు కదండి, అక్కడ నుంచే చేస్తాడు. ఇప్పుడు ఎవరైతే ఇక్కడ నైన్త్ టెన్త్ చదివి కాన్సెప్ట్గా చదివిన వాళ్ళు అయితేనే ఎగ్జామ్ రాయగల పరిస్థితి అయితే వచ్చింది ఇప్పుడు. ఇప్పుడు అందుకే నేను మన దగ్గర మంచిగా ఫాలో అయ్యండి. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో ఉంది. ఒక్కొక్క వీడియోకి యాభై నుంచి వంద క్వశ్చన్స్ ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయి. బుక్ చదవడం చాలామంది ఏం చెప్పారంటే అసలు బుక్స్లు నైన్త్ టెన్త్ చదవడం అంటే ఇబ్బంది అయింది మేడం, అంటే మీ వీడియో కోసం అయినా ఒక్కొక్క లెసన్ చదువుకుంటా మీ ఒక్కొక్క వీడియో మొత్తం వీడియోస్ ఉన్నాయి, ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదు నేను, ఒక్కటి కూడా ఒక్కటి కూడా మిస్ చేయలేదండి. సిక్స్త్ క్లాస్ నుంచి ఎన్ని లెసన్స్ ఉన్నాయి, సిక్స్త్లో ఇరవై మూడో ఇరవై నాలుగో ఉన్నాయి, సెవెంత్లో ఇన్ని వీడియోస్ మొత్తం వీడియోస్ ఉన్నాయి టెన్త్ వరకు. ఎందుకంటే డిఎస్సి వరకు ఫాలో అయితే అదొక రిధంలో ఫాలో అవుతుంది అనే ఉద్దేశంతో ఎవరైనా మన ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అన్ని మంచి ఫాలో అవుతూ ఒక సబ్జెక్టు పరంగా గ్రిప్ దొరుకుతుందని నేను ఒక్కటి కూడా మిస్ చేయకుండా ఇంకా రిమైనింగ్ అవేంటి సైకాలజీ, తెలుగు అవి ఎక్కడెక్కడ ఈజీ ఉన్నాయి, ఎక్కడెక్కడ వస్తున్నాయి, ఏ ఏరియాస్ నుంచి వస్తున్నాయి అని పరిశీలన చేసి కొన్ని కొన్ని చేశాను. ఈ సోషల్ తెలుగు మాత్రం థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు తెలుగు అండ్ సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు సోషల్. ఇదైతే మీరు తప్పకుండా చూడండి రేపు డిఎస్సికైనా అండ్ పదకొండో రేపు రాసేవాళ్ళు ఇంకా సోషల్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు కానీ ఎవరైనా సరే సోషల్ అవసరం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చూడండి. ఫ్రీగా ఉన్నాయి కదా, చూడడం తప్పేం లేదు, చాలా గ్రిప్ వస్తుంది. ఓకేనా? ఈరోజు అయితే ఈరోజు సోషల్ క్వశ్చన్ పేపర్ ఎలా వచ్చిందని చెప్తున్నారు రాసిన అభ్యర్థులు. అంటే దానిపైన కొంచెం గ్రిప్ ఉండి సోషల్ కంటెంట్ పైన కొంచెం గ్రిప్ ఉంటేనే రాయగలే పరిస్థితి. అండ్ నైన్త్ టెన్త్ చదవని వాళ్ళు మాత్రం అస్సలు రాయలేని పరిస్థితి ఉంది మేడం అని చెప్తున్నారు. చూసారా? అందుకే ప్రతి ఒక్కరు చదవాలండి. ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి ఈరోజు ఇట్లు ఇస్తున్నాడు, రేపు అట్లు ఇస్తున్నాడు కాబట్టి ఒకదాన్ని పట్టుకునేది కాదు కాదు repeated క్వశ్చన్స్ వస్తూనే ఉన్నాయి. ప్రశ్న సరళి రోజు మారుతూనే ఉన్నది. ఇప్పుడు మనకి ఈ వీడియోస్ ఉన్నాయి కాబట్టి అప్డేట్ ఉంది, వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఎవరు ఎట్లా వచ్చిరని ఎవరి చెప్పే విధానంలో వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఇవాళ ఈడికైనా వచ్చింది, రేపు ఆడికెళ్ళి వస్తుంది అంటే ఆడికెళ్ళి వస్తుంది, ఈడికెళ్ళి వస్తలేదు అన్నట్టు. మరి రేపు ఎయిత్ సిక్స్త్ సెవెంత్ ఎయిత్ నుండి ఇవ్వచ్చు. కాకపోతే మనకు మనం మాత్రం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు పర్ఫెక్ట్గా ఉంటేనే. ఇంకా ఇంటర్ నుంచి మూడు క్వశ్చన్స్ వచ్చాయట ఈరోజు అభ్యర్థులు అయితే చెప్తున్నారు ఫోన్లో, మూడు క్వశ్చన్స్ వచ్చాయి మేడం అని చెప్తున్నారు. మా ఫ్రెండ్స్ కూడా రాసిన వాళ్ళు చెప్తున్నారు మూడు మూడు క్వశ్చన్స్ వచ్చినట్టు ఇంటర్ వరకు. అంటే ఎక్కడికైతే ఈ లింకప్ ఉందో ఆ టాపిక్స్ పైన అక్కడ వరకు చదవాల్సిందే ఇంకా డిఎస్సికి అయితే తప్పకుండా.
సరే ఇగో ఇగో టెన్త్ వరకు ఖచ్చితంగా సిక్స్త్ టు టెన్త్. మరి రేపు ఏమి ఇస్తాడో తెలియదు కదా. ఈరోజు నైన్త్ టెన్త్ టెన్త్ ఇచ్చాడని నైన్త్ టెన్త్ చదువుకొని పోతే ఆయన సిక్స్త్ సెవెంత్ ఇస్తే ఏం చేస్తారు? తప్పది అసలు. ఎప్పుడు కరెక్ట్గా ఉండాలి, ఇక వచ్చినట్టు రాయాలి అంతే. ఇక ఎక్కడ ఉన్నాం మనము? తర్వాత ఇగో జీడిపి స్వా స్వతంత్రం తర్వాత ఏంటిదో ఇది కరెక్ట్గా తెలియలేదు నాకు. జీడిపి స్వతంత్రం అనంతరం ఏమి ఇచ్చిండు అని ఇచ్చాడట. తర్వాత అంతర్గ్రహ అంతర్గృహాలు అంతర్గృహాలు ఇది ఇంటర్ నుంచి ఇచ్చాడట అండి, ఒక చూడండి. తర్వాత పాటికాయ్ హిల్స్ పాటికాయ్ హిల్స్ గురించి ఇచ్చాడట. తర్వాత అండమాన్ నికోబార్ దీవుల గురించి ఇచ్చాడట. తర్వాత సౌర వికిరణంపై ఒక క్వశ్చను ఒక ప్రశ్న రావడం జరిగిందని చెప్పారు. తర్వాత ఫ్రెంచ్ టెన్నిస్ కోర్టు జరిగిన మీటింగు ఏ సంవత్సరం అని ఇచ్చారా, మరి ఎక్కడ అది ఆ ప్రదేశం అని ఇచ్చారా ఏంటిదో క్లారిటీగా లేదు. అయితే ఇక్కడ నుంచి మాత్రం వచ్చింది. భారత రాజ్యాంగ లక్షణం ఇది కూడా ఇంటర్ నుంచి వచ్చింది అంటే ఒక్కసారి చూడండి. ధరల సూచి పై ప్రశ్న మొన్ననేమో ఎకనామిక్స్ పై ఇచ్చాడు, అలా గుర్తుపెట్టా. ఇప్పుడు ఎకనామిక్స్ ఇచ్చిండని మస్తు ఎకనామిక్సే చదువుకుంటూ పోయినాం అనుకోండి, మళ్ళీ ఎకనామిక్స్ పైన కొన్నే వచ్చాయి కాబట్టి <laughs> అట్లా. అందుకే దేని పట్టుకొని దాన్ని పట్టుకోవద్దు, మనం ఖచ్చితంగా ఒకటి ఫాలో అవ్వాలంటే ఫాలో కావాలి. అందుకే మన దగ్గర సోషల్ ఉన్నాయి మొత్తం టెన్ అవి వరకు అవి ఉన్నాయి. ట్రిక్స్ ద్వారా ఇంకా మీకు రోజు ఇస్తూనే ఉన్నాడు సైకాలజీలో కూడా. పంతొమ్మిది వందల యాభై ఒకటి అని ఒకరు చెప్పారు, యాభై ఎనిమిది అని ఒకరు చెప్పారు. మరి ఒక్కసారి చూడండి, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం సభ్యులు ఎవరు అని అడిగాడు. తర్వాత అజంతా గుహలో number fifteen number fifteen Narasimhaswamy Swami ఎవరి కాలంలో చేశారు? ఆ గృహంలో ఉన్నది నరసింహస్వామి అట. సో అది ఎవరి కాలంలో అంటే రాజకుటుల కాలంలో అని. ఇది డిఎస్సిలో కూడా వచ్చిన క్వశ్చన్ అండి, ఒక్కసారి చూడండి. ప్రచ్ఛన్న నిరుద్యోగం అంటే ఇది అదేంటి అప్లికేషన్ టైప్లో ఇచ్చాడట, అది ఏంటిది అని కిందిది. తర్వాత భారత భూ సరిహద్దుల గురించి ఒక క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పారు. దక్కన్ పీఠభూమి దిగువన ఉన్న జిల్లాలు అని చెప్పాడంట. ఒకసారి యూరప్ ఖండం కూడా స్పెషల్గా నేను చేశానండి. ఖండాలు అన్ని ఖండాలు ఉన్నాయి, దాదాపు ఒక ఖండం ఏమో లేదు, యూరప్ ఖండం ఉంది. అందులో నుంచి రెండు క్వశ్చన్స్ వచ్చాయట చూడండి. యూరప్ ఖండం గురించి స్పెషల్గా నేను వీడియో చేశాను చూడండి, మన ఛానల్లో ఉంది. ఈ క్రింది వాటిలో సెక్యులిజం అంటే ఏంటిది అని అడిగాడంట. సో బ్యాంకింగ్ వ్యవస్థ గురించి రెండు ప్రశ్నలు రావడం జరిగిందని చెప్పారు. సో తర్వాత ఇవి మెథడ్లో విలువల గురించి, మ్యూజియం గురించి, భారం లేని విద్య ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు, ఇది చెప్పనవసరం లేదు, రొటీన్గా రెండు వేల తొమ్మిది రెండు వేల ఐదు రోజు ఆర్టీ రోజు ఇస్తూనే ఉన్నాడు, దాని గురించి తప్పకుండా చేసుకుంటూ పోతాడు. జల్ జంగల్ జమీన్ కొమరం భీమా ఇది ఎవరు చెప్పండి? ఓకే ఆన్సర్ రాయండి. ఇగో జల్ దీనిపైన కూడా ఒక ఆన్సర్ వచ్చిందట. కర్కట రేఖ పోని దే పోని దేశం అని అడిగాడట చూడండి. ఎప్పుడు ఇప్పుడు నాలుగు సార్లు వచ్చింది అది. పోని దేశం, పోనిది, ఆ మధ్యలోకి వెళ్ళి వచ్చి దేని మీదకి వెళ్ళి పోతుంది ఇట్లా ఇస్తున్నాడు. అంటే దీని పైన గ్రిప్ ఉండాలన్నట్టు, మ్యాప్ పైన గ్రిప్ ఉండాలి. మ్యాప్ చూడాలి అసలు. మ్యాప్ చూస్తే ఏది పోతుంది, ఏది పోదు, ఎక్కడుంది అది, ఇవన్నీ తెలుస్తుంది. ఒక్కరోజు ఒక్క నిమిషం ఒక్క అర్ధ గంట కూర్చొని ఇప్పుడు రాయబోయే వాళ్ళు సోషల్ ఇవి మొత్తం ఈడేమున్నది, భారతదేశం ఏడున్నది, ఉత్తర అమెరికా ఏడున్నది, దక్షిణ అమెరికా ఏడున్నది, ఇవన్నీ ఏమున్నాయి, ఇవి ఏ కర్కట రేఖ ఏది పోతుంది ఏది పోతలేదు, ఇవన్నీ గుర్తుండాలి. ఒక్కటికి ఇట్లా చదువుకుంటూ పోతే రాదు అది. చందేల దేవాలయాల పైన కూడా ఒక క్వశ్చన్ అయితే వచ్చిందని జరి వచ్చింది అని చెప్పడం జరిగింది. ద్వీపకల్ప పీఠభూమి గురించి కూడా చెప్పారట. యుఎన్ఓ శాశ్వత దేశం అని అడిగాట. మన్రో సిద్ధాంతం ఇప్పుడు వచ్చింది, ఆల్రెడీ చేశాను. ఓకే, తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిది రౌలట్ చట్టం గురించి ఏం అడిగారు క్లారిటీ లేదు, వచ్చింది మేడం అని చెప్పారు. పంతొమ్మిది వందల నాలుగులో చైనా బీజింగ్ సమావేశంలో ఏ ఏం జరిగింది అని అడిగాడట. అప్లికేషన్ అది మరి ఏంటిదో తెలియదు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది బాలల హక్కుల ఆమోదం గురించి కూడా అడిగాడట. తర్వాత హిమాలయ అడవులు, హిమాలయ అడవులు గురించి అడిగాడట. మరి అంటే క్వశ్చన్స్ వాళ్ళు అడుగు వాళ్ళు చెప్పడం నేను రాసుకోవడం, వాళ్ళు చెప్పే విధానం నేను రాసుకునే విధానంలో కూడా ఉండొచ్చు. కాకపోతే మాత్రం ఇవి మాత్రం క్వశ్చన్స్ వచ్చాయి. తెలుగు మాత్రం బాగుంది రాసినట్టు, అండ్ సైకాలజీ కూడా చాలా బాగుందని చెప్పారు. అప్లికేషన్ టైప్లో వచ్చినా కూడా మనం ఇప్పుడు అంతర్గత ప్రేరణ అనేది అక్కడ అప్లికేషన్ని బట్టి, అక్కడ ఉన్న స్టేట్మెంట్ని బట్టి తెలుస్తుంది కదా మనకు. వైగాట్స్కి గురించి కానీ, సృజనాత్మకత, సృజనాత్మకత, క్రియేటివిటీ, విభిన్న ఆలోచనలు, ఇవన్నీ తెలుసు. బ్రూనర్ బోధన సిద్ధాంతం, ఎరిక్సన్ ఎగిరెగిరి సాంఘిక మనోసాంఘిక వికాసం, ఓకే, నామ్ నామ్ చామ్స్కీ, ఇవన్నీ వీటి గురించి వీటి సిద్ధాంతాల గురించి తెలిస్తే మీకు ఆటోమేటిక్గా దాని గురించి తెలుస్తూనే ఉంటాయి. నేను ఇప్పుడు మీకు చూపెట్టాను కాబట్టి ఇవి ఖచ్చితంగా తెలుసుకొని పోండి. వికాస నియమాల గురించి వస్తున్నది. కార్ల్ రోజర్స్ ఆలోచన చింతన అండి. ఆలోచన చిన్న చింత మంచిగా ఉంది అది తేరి చదువుకొని వెళ్ళండి, చెప్పగలుగుతారు. అంతర్దృష్టి ఆలోచన, కోహినర్ కోస్తా కోర్దామీన్, వీళ్ళందరూ, కోహిలర్, చింపాంజీ, కోతి, కోతి కోహిలర్ అంటే కోతి, కోతి అంటే చింపాంజీ, చింపాంజీ పేరు సుల్తానా. సిం సుల్తానా ఏం చేస్తుంది అంతా ఒక్కటేసారి మా అరటి పండ్లను చూసి టక్కన దానికి మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. ఏం గుర్తుపెట్టుకోదు, అంతా అనగానే మెరుపు లాంటి ఆలోచన టక్కన మూడు ఒకటేసారి ఆ కట్టెలు మూడు ఒకసారి చేసి ఆయన దెంపితే తింటూనే ఉంటుంది. మనకు కూడా చాలాసార్లు వస్తుంది ఏంటిది మెరుపు లాంటి ఆలోచన కదా. ఓకే, మీరు ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఆఫ్టర్నూన్ వచ్చేటి ప్లీజ్ సెండ్ చేయండి. మొన్న ఎలాగ చేశారు, ఎంత ఓపికగా చేశారు మొన్న క్వశ్చన్స్ ఆన్సర్స్ అలా రాయండి. నేను ఈవినింగ్ వరకు వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఇంకా సోషల్ అయితే మన దగ్గర అద్భుతంగా ఉంది. నాకే ఇట్లా వస్తుంటే ఎంత బాగా ఒక రిధంలో తీసుకెళ్ళాను నేను. మొత్తం వీడియోస్ అండి, మొత్తం వీడియోస్ ఒక్కొక్క లెసన్ చదవాలి, ఒక్కొక్క వీడియోని అది చూడాలి, అంత బాగా చేశాను నేను. మళ్ళీ ఒక్కొక్క చిన్న క్వశ్చన్, చిన్న చిన్న లెసన్స్కి వన్ యాభై నుంచి వంద క్వశ్చన్ ప్రాక్టీస్ బిట్స్. ఇంకేం కావాలి? బుక్లో కొంచెం తికమక పడ్డా, పాయింట్ టు పాయింట్లో కొంచెం తికమక పడ్డా, ఇక్కడ బిట్స్లో మాత్రం తప్పకుండా వస్తుంది. ఓకే, ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక్క పదిహేను రోజులు, ఒక పది రోజులు అలా ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you for watching. Bye, take care. ఇంకా మీకు తెలిసినవి అయితే రాయండి. ఇంకెక్కడెక్కడైనా ఇటు అటు అటు ఇటు కావచ్చు, ఎందుకంటే వాళ్ళ ఆన్సర్ ఏమైనా చెప్పిండొచ్చు లేదా క్వశ్చన్ అయినా చెప్పిండొచ్చు. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈవినింగ్ ఆఫ్టర్నూన్ సెషన్తో మళ్ళీ MMZ Abaca ఛానల్ మీ ముందు ఉంటుంది. Thank you for watching. Bye, take care, all the best.